వర్షం అయితే జోరు కొడుతుంది ఇక్కడ. ఈ వర్షానికి అయితే ఎటు లేకుండా ఉన్నది. పండ్ల బండి ఇక్కడ ఊకొని ఉన్నాం. ఘోరం కొడుతుంది వర్షం ఇక్కడ. పండ్ల బండి ఇక్కడ ఉన్నాం. ఈ వర్షానికి మొత్తం నానిపోయి ఉన్నాయి ఆల్రెడీ. ఘోరంగా వర్షం కొడుతుంది కరీంనగర్లో అయితే. వర్షంలో ఎటు రాకుండా ఉన్నది. పండ్ల బండి పెట్టుకొని ఈడ ఉన్న రోడ్డు మీద ఇక్కడ పండ్ల బండితో ఉన్న ఈడ. వర్షం ఘోరం కొడుతుంది, చల్ల చలి పెడుతుంది. ఇంటికి బుద్ధి అవుతుంది ఇప్పుడు ఈ టైంకు. ఓ కరెంటు సుద్ధ పోయింది ఫ్రెండ్స్ ఇక్కడ. కరీంనగర్లో ఇట్లా ఉండే వాళ్ళు అయితే ఫ్రూట్స్ కోసం శివ టాకీస్ స్క్వేర్ రూట్లోకి రండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు తక్కువకి ఇస్తా, సబ్స్క్రైబర్స్ అంటే తక్కువకి ఇస్తా. వర్షం ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, ఇప్పుడిప్పుడే అయిపోవడం మొదలుపెట్టింది వర్షం. బండ్లు టకటక పోతున్నాయి. వర్షం ఆగిందే మంచిది అనుకోని టకటక వెళ్ళిపోతున్నారు ఎటోళ్ళు అటు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, డబల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. వర్షంలో ఎటుపో రాకుండా ఈయన ఊకుండా అయింది నా పరిస్థితి. వెనక ఈ పంత నానిపోయింది మొత్తం. పండ్ల బండి మీద ఊకొని ఉన్న పండ్లు మొత్తం ఇగో అన్ని రకాల పండ్లు ఉన్నాయి మన దగ్గర. కరీంనగర్లో ఉండేటోళ్ళు అయితే శివాటాకి స్క్వేర్ రూట్లోకి రారి. సబ్స్క్రైబర్ అయితే తక్కువలో ఇస్తా. ఇప్పుడిప్పుడే వర్షం సుద్ధ తగ్గుతుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. వర్షంలో బాగా చలి పెడుతుంది ఇక్కడ రోడ్డు పైన, చల్లగా గాడుపు వస్తుంది అటు ఇటు. హాయ్ అక్క, ఇక్కడ పండ్ల బండి పెట్టుకుని ఊరుకున్నా వచ్చేది ఉంటారా రీ, పండ్లు ఫ్రీగానే ఇచ్చేస్తా. ఇప్పుడు వర్షం మళ్ళీ ఎక్కువైతుంది. ఇక్కడ వర్షం మళ్ళీ ఎక్కువైతుంది. ఇప్పుడు ఇప్పుడే తక్కువైంది, ఇప్పుడు ఇప్పుడే ఎక్కువైతుంది. ఈడ ఒక తడకేసుకొని ఊకున్నా, ఈడ తడక లేకపోతే మాత్రం మొత్తం నానేటోని నేను. ఇక్కడ పండ్లు మొత్తం నానుతున్నాయి ఆల్రెడీ, మొత్తం తడిసినాయి ఇవన్నీ. నాకు తెలిసి కివి ఖరాబ్ అవుతుంది అనుకుంటా ఇప్పుడు. ఆ జల్ది జల్ది అమ్మేసేయాలి. పండ్ల బండి ఓనర్ నేను కాదు, ఇంకో వాళ్ళు ఉన్నారు. అయితే ఇంకో వాళ్ళు ఉన్నారు కానీ ఆయన మూడు బండ్లు ఉంటాయి. ఏవో బండి నేను చూసుకుంటా, ఈ మిగతా రెండు బండ్లు వాళ్ళు చూసుకుంటారు. ఇటు వర్షానికి సగం నానుడు సగం ఎండుడు అవుతుంది. ఇక్కడ ఐదు నిమిషాలకు ఒకసారి పెరుగుతాను, తక్కువ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, టకటకా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరిన్ని వీడియోల కొరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.